ఒక మంచి నీతి కథల్లో నుంచి వచ్చిన ఒక కథ ఈ పిచ్చుక మరియు కాకి కథ. ఈ కథలో మనకు పాత్రలు కాకి, కాకి పిల్లలు, పిచ్చుక, పిచ్చుక పిల్ల ఉండేవన్నమాట. ఒక ఊరిలో అవి నాలుగు ఉండేవి. అందులో కాకి ఇల్లు ఉప్పుతో తయారై ఉండేది. అంటే కాకి మరియు తన పిల్ల కాకి ఒక ఉప్పు ఇంట్లో నివసించేవాళ్ళు. చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. అలానే పిచ్చుక మరియు పిచ్చుక పిల్ల ఒక మట్టి ఇంటిలో ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. ఇలా ఇద్దరు ఎదురు ఎదురు ఇంటిలో ఉండేవాళ్ళు. అలా సంతోషంగా ఉన్నప్పుడు ఒకరోజు ఏమైందంటే హఠాత్తుగా తెలియకుండా చాలా వర్షం కురిసింది. ఎంత వర్షం అంటే ఆ వర్షంలో మట్టి ఇల్లు కూలిపోయింది. ఆ కాకి మాత్రం తెలివిగా ఉప్పిల్లు పైన షెడ్ వేసుకొని ఉండేది కాబట్టి నీరు ఉప్పులోకి కలవలేదు. కాబట్టి ఆ ఇల్లు అలానే ఉంది. కానీ ఆ పిచ్చుక పిచ్చుక ఇల్లు మాత్రం కరిగిపోయాయి. అది ఏం చేయాలో తెలియనప్పుడు పిచ్చుక పిచ్చుక దాని పిచ్చుక పిల్ల వెళ్ళి కాకిని అడుగుతాయి, మేము మీ ఇంట్లో ఉండొచ్చా అని. కానీ దానికి కాకి ఒప్పుకోదు. వాళ్ళ ఇంట్లోకి రానివ్వను అని చెప్పేస్తుంది కాకి. ఇంకా ఆ బాధతో ఆ పిచ్చుక పిచ్చుక పిల్ల అలానే వర్షంలో తడుస్తూ ఉండేవి. కొంతసేపటి తర్వాత వర్షం ఆగిపోయింది. వర్షం ఆగిపోయిన తర్వాత మళ్ళీ అవి పిచ్చుక పిచ్చుక పిల్ల కలిసి గుడిసెను కట్టుకున్నాయి మట్టితో. అలా ఉన్నప్పుడు ఒకరోజు కాకి వస్తుంది. ఆ కాకి వాళ్ళు కట్టుకున్న ఇల్లు చూసి చాలా ఆశ్చర్యపోతుంది. ఎంత బాగుంది, ముందు దానికన్నా ఇది చాలా బాగుంది అని అసూయపడుతుంది కాకి. అది చూసిన కాకికి చాలా బాధేస్తుంది, నా ఇల్లు ఇలా లేదేంటి అని. అలా అనుకొని కాకి వెళ్ళిపోతుంది. కొన్ని నెలల తర్వాత ఒక భారీ తుఫాన్ వస్తుంది. ఆ తుఫాన్లో కాకి ఇల్లు దాంతో పాటు తీసుకెళ్ళిపోతుంది తుఫాన్. కానీ వాళ్ళు మళ్ళీ కట్టుకున్న మట్టి ఇల్లు మాత్రం గట్టిగా ఉండడం వల్ల పిచ్చుక ఇల్లు ఏమీ కాదు. కానీ పాపం కాకి ఇల్లు మాత్రం తుఫాన్లో కలిసిపోయింది. అది చూసి కాకి చాలా బాధపడుతుంది, అయ్యో నా ఇల్లు పోయిందే అని. అప్పుడు ఏమైందంటే కాకి ఆలోచించడం మొదలుపెట్టింది. ఏం చేయాలి, ఇప్పుడు ఇల్లు లేదు, ఎక్కడ ఉండాలి, ఈ తుఫాన్ ఆగేలా లేదు, ఏం చేయాలి అని బాధపడుతూ ఉండగా అప్పుడే పిచ్చుక, పిచ్చుక వాళ్ళ పిల్ల కనిపిస్తుంది. అది కనిపించిన తర్వాత కాకి ఇలా అనుకుంటుంది, నేను వెళ్ళి పిచ్చుక వాళ్ళ ఇంట్లో ఉంటే ఈ తుఫాన్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇల్లు కట్టుకోవచ్చులే అని అనుకుంటుంది. అందుకు అడగడానికి పిచ్చుక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి ఇలా అడుగుతుంది, నేను తుఫాన్ ఆగేదాకా మీ ఇంట్లో ఉండొచ్చా అని పిచ్చుకను అడుగుతుంది. పిచ్చుక కొంచెం కూడా ఆలోచించకుండా సరే ఈ తుఫాన్ ఆగేదాకా మా ఇంట్లో ఉండండి అని ఒప్పుకుంటుంది. అది విన్న కాకి చాలా సంతోషపడుతుంది. నేను తనని ఇంటికి రానివ్వకపోయినా తను మాత్రం నన్ను ఇంట్లోకి రానిచ్చుకునింది అని సంతోషంగా ఉండేది. అలానే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి అయింది. నిద్రపోవడానికి ప్రదేశం అడుగుతుంది కాకి. అప్పుడు పిచ్చుక ఒక టీ కుండని చూపిస్తుంది, దాంట్లో పడుకోమని. కానీ కాకి భయపడుతుంది, నన్ను ఎవరైనా చంపేస్తే అని. సరే అయితే నువ్వు ఒక సీసా చూపిస్తుంది, దాంట్లో పడుకోమని. కానీ కాకి భయపడుతుంది, ఎవరైనా తెలియకుండా సీసాకి మూత వేసేస్తే నాకు ఊపిరాడక చచ్చిపోతాను అని. అలా భయపడుతూ ఉండగా అప్పుడు పిచ్చుక ఇలా అంటుంది, నీకేమీ కాదు, ఇక్కడ నిద్రపోతే హాయిగా ఉంటుంది అని చెప్తుంది. దానికి కాకి సరేనని ఒప్పుకుంటుంది. కానీ ఆ సీసాలో కొన్ని బఠానీలు ఉండేవి. వాళ్ళు ఎప్పటి నుంచో దాచుకుంటూ ఉండేవాళ్ళు. పిచ్చుక తన పిల్ల పిచ్చుక కోసం దాస్తూ ఉండేది. ఆ రోజు రాత్రి కాకి ఆకలేస్తుందని ఆ బఠానీలన్నీ తినేస్తుంది. మరుసటి రోజు పిల్ల పిచ్చుక వెళ్ళి అడుగుతుంది, అమ్మ నాకు ఆకలేస్తుంది అని. సరే నువ్వు వెళ్ళి అక్కడ నేను దాచిపెట్టాను ఆ సీసాలో వెళ్ళి తిను అని చెప్తుంది. తను వెళ్ళి చూసేటప్పటికి అక్కడ అన్ని రెట్టలే ఉంటాయి. అక్కడ ఒక్క బఠానీ ఉండదు. దాంతో పిల్ల పిచ్చుక ఏడవడం మొదలు పెడుతుంది. దాంతో అమ్మ పిచ్చుక వెళ్ళి చూస్తే అక్కడ రెట్ట మాత్రమే ఉంటుంది. దానికి అమ్మ పిచ్చుక ఆ కాకిని, కాకి పిల్లను బయటకి తరిమేస్తుంది. దాంతో కాకి ఏడవడం మొదలు పెడుతుంది.
కాకి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అయ్యయ్యో, ఇప్పుడు ఇల్లు లేదు, ఎక్కడ వెళ్ళాలి, నా కాకి పిల్లని ఎలా చూసుకోవాలి అని. అప్పుడే దూరం నుంచి పిచ్చుక పిల్ల చూస్తుంది, ఆ కాకి పిల్లకి ఆకలేస్తోంది అని. అందుకు తన దగ్గరున్న బఠానీల్ని తీసుకొచ్చి ఇస్తుంది. అది చూసి కాకి చాలా సంతోషపడి
తను చేసిన తప్పు అర్థం చేసుకుంది. అప్పటి నుంచి కాకి అలా ఏం చేయకుండా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేవాళ్ళు.